హలో ఎవరువాన్ ఆగ్రాలో చైతన్యానంద స్వామిని అరెస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది అయితే ఈయన వచ్చేసి అమ్మాయిల్ని లైంగికంగా వేధిస్తున్నట్టుగా కూడా ఈయన మీద కేసులు పెట్టడం అయితే జరిగిందనమాట సో ఒకసారి దీని మీద ఆ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ శ్రీస్రావు ఉన్నారు డిస్కస్ చేసేద్దాం హలో సార్ హలో సార్ ఇప్పుడు ఈయన అరెస్ట్ని అసలు ఎలా చూస్తారు చైతన్యానంద స్వామి నిత్యానంద స్వామి అయితే కాదు చైతన్యానంద స్వామి నిత్యానంద స్వామి అంతకుముందు మనం ఇదే సేమ్ ఇలాంటిది ఆరోపణలు ఎదుర్కొని ఆయన వెళ్ళిపోయారు దేశం విడిచి వెళ్ళిపోయి ఆయన కైలాసం అనేది ఒకదాన్ని ఏర్పాటు చేసుకొని ఆయన స్థిరపడిపోయారు భారత ప్రభుత్వం ఆయన ఏం చేయలేకపోయింది సేమ్ ఇలాంటి లైంగిక వేధింపుల కేసులని ఆయన కూడా ఫేస్ చేశారు ఆయన ఆర్గనైజేషన్స్ ఇప్పటికి కూడా నడుపు నడుస్తున్నాయి భారతదేశంలో ఆయన భక్తులు కూడా ఆర్గనైజేషన్స్ రన్ చేస్తున్నారు ఇప్పుడు చైతన్యానంద స్వామి పేర్లు కూడా బలే ఉంటాయి నిత్యానందం చైతన్యానందం ఈ చైతన్యానంద స్వామి వయసు చూస్తే దాదాపు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్నట్టు కనిపిస్తోంది సో ఈయన ఆశ్రమానికి వచ్చినటువంటి ఢిల్లీలో ఆశ్రమం అయింది ఢిల్లీలో ఆశ్రమంకి వచ్చినటువంటి మహిళల్ని ఈయన లోపరుచుకొని లైంగిక వేధింపులు చేయటం లేదంటే వాళ్ళ ఫోటోలు తీసి పెట్టుకోవటం వాళ్ళ స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకోవటం ఇలా చేశారు లైంగిక వేధింపులు దాని మీద ఆయన మీద కేసు పెట్టారు ఎస్ సార్ బట్ అయితే అసలు ఇలాంటి నమ్మచ్చు అంటారా ఎందుకంటే ఆయన వాళ్ళ వయసులో మామూలుగా చూసుకుంటే మనకి ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి సో అలాంటి వాళ్ళు ఇలాంటివి చేస్తారంటారా ఇప్పుడు చేస్తారనే కదా ఇప్పుడు పదిహేడు మంది బాలికలు పదిహేడు మంది అమ్మాయిలు వచ్చేసి ఈయన మీద వ్యతిరేకంగా చెప్తున్నారని అంటే వాళ్ళు ఏమి చేయకుండానే ఎందుకు చెప్తారు లేడీస్ ఏమి చేయకుండా చెప్పరు కదా దానికి ఏదో ఆధారాలు ఉంటేనే చెప్తారు ఆధారాలు లేకుండా చెప్పరు కదా ఇప్పుడు ఆయన్ని దాదాపు పది రోజుల నుంచి అరెస్ట్ చేయాలని పోలీసులు ప్రయత్నం చేశారు ఎట్టకేలకు ఆగ్రహాలు దొరికాడు ఆయన ఆగ్రహాలు దొరికితే ఆయన్ని పట్టుకున్నారు ఈలోపు పోలీసులు ఏం చేశారు ఆయన ఆశ్రమంలో ఉన్నట్టు ఫోన్స్ కానీ లేదా ఇతరత్ర గ్యాడ్జెట్స్ ఉంటాయి కదా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ వాటిని స్వాధీనం చేసుకున్నారు స్వాధీనం చేసుకుని వాటిని పరిశీలిస్తే కొన్ని వందల మంది అమ్మాయిలకు సంబంధించినటువంటి ఫోటోలు స్క్రీన్ షాట్స్ తర్వాత నేకెడ్ ఫొటోస్ ఇవన్నీ దాంట్లో ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు నేషనల్ మీడియాలో వస్తుంది ఒక చైతన్యానంద స్వామి అనే అతను అలియాస్ పార్థసార్థే ఆయన పేరు అసలు అసలు పేరు పార్థసార్దే ఆ తర్వాత చైతన్యానంద స్వామిగా అవతారం ఎత్తాడు ఢిల్లీలో ఒక ఆశ్రమం పెట్టాడు ఆ ఢిల్లీ ఆశ్రమానికి అనేక మంది అమ్మాయిలు వచ్చేవాళ్ళు అనేక మంది ఫ్యామిలీస్ కూడా వచ్చేవాళ్ళు వచ్చినటువంటి వాళ్ళని ఒక ఇద్దరు లేడీస్ తోటి ఈయన లోబరుచుకునేవాడు అనేది ఇప్పుడు పోలీసులు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు సరే ఆగ్రాలో ఆయన ఆయన అరెస్ట్ చేశారు పోలీసులు ఆగ్రా నుంచి ఢిల్లీకి తీసుకొస్తున్నారు యాజ్ ఆఫ్ నౌ ఇది దానికి సంబంధించిన అప్డేట్ సరే స్వామీజీలు ఏంటి స్వామీజీల ప్రవర్తన అంతకుముందు మనం డేరాబాబా చేసాం ఆ డేరాబాబా కూడా ఉత్తరప్రదేశ్ ఆయన ఆ డేరాబాబు కూడా కొన్ని వందల మందికి సంబంధించినటువంటి ఆడవాళ్ళతోటి ఆయన లైంగిక సంబంధాలు పెట్టుకొని వివాదాస్పదమయ్యారు ఆ ఆ బాబాని అరెస్ట్ చేయడానికి భారత ప్రభుత్వం కొన్ని అంటే ఒక దేశంతో యుద్ధం చేసినట్టు చేశారు ఒక రకంగా చెప్పాలంటే ఇంకో దేశంతో యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో ఆ తరహాలో ఆ డేరాబాబాని నరస్ చేయడానికి ప్రయత్నం చేశారు ఎందుకంటే ఆయన అరస్ చేయడానికి పోలీసులు వెళ్తే కొన్ని వేల మంది భక్తులు అడ్డుపడి ఆయన నరస్ని నిరసించారు ఒకవైపేమో ఆయన బాబా లైంగిక వేధింపుల కేసులో ఉన్నారు ఇంకొక ఏమో భక్తులు అడ్డుపడుతున్నారు సెంటిమెంట్ భక్తుల సెంటిమెంట్ కదా సో అలాంటి పరిస్థితులు ఆయన్ని ఎలా అరెస్ట్ చేయాలని చెప్పి ఎట్టకేలకు నాలుగైదు సంవత్సరం కాదు నాలుగైదు నెలలు టైం తీసుకొని అరెస్ట్ చేసి లోపల పెట్టారు సీన్ కట్ చేస్తే చాలామందిని ఆయన లైంగికంగా వేధించాడు అని చెప్పి ఆ బాబు గురించి వచ్చినటువంటి హిస్టరీ సో ఇలాంటి బాబాలు అనేక మంది తరచూ మనకు కనిపిస్తూ ఉంటారు నిత్యానందులు కానీ డేరాబాబాలు కానీ లేదంటే ఇట్లాంటి చైతన్యానంద స్వామి కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సరే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంతమంది స్వామీజీలు ఉన్నారు ఈ మధ్యకాలంలో ఆస్ట్రాలజీ పేరు చెప్పుకొని ప్రతి వాళ్ళు ఏదో ఒకటి చెప్తున్నారు పుస్తకాలు చదివి ఏదో అంతవరకు ఏదో చదువుకొని వాళ్ళ నోటికి నోటికి ఏదో వస్తుంది తోచింది ఏదో ఏది దొస్తు చెప్తున్నారు వాళ్ళని నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈ యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత ఎవరు పడితే వాళ్ళు స్వామి నెంబర్ ఇస్తున్నారు ఆ నెంబర్ ఇచ్చి ఆయనకన్నీ తెలుసు ఆస్ట్రాలజీ తెలుసు బ్రహ్మాండంగా తెలుసు అద్భుతం అని చెప్తున్నారు పాపం ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు ఫోన్ చేసిన తర్వాత నువ్వు అది పూజ చేయించుకో ఈ పూజ చేయించుకో అని చెప్తారు ఆ పూజకి ఎంత ఇద్దా అంటే ఒకటి ఇరవై వేలు చెప్తాడు ఒక యాభై వేలు చెప్తుంటే ఒక లక్ష రూపాయలు చెప్తారు సో ఇలాంటి మార్కెట్ ఎక్కువైపోయింది సో దాంతో ఎవరి దందా వాళ్ళది బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత హిందూ మతం అనేది పెరిగిపోయింది హిందూ వాదం హిందూ మతం సనాతన ధర్మం అనేది బాగా పెంచి పోషించారు దీని ముసుగులో కొంతమంది స్వామీజీలు కానీ కొంతమంది ఆస్ట్రాలజిస్టులు కానీ డబ్బు సంపాదించే మోదీలో పడిపోయారు డబ్బు ఎలా సంపాదించాలి ఇదే టార్గెట్ ఒక ఆయన ఉన్నాడు ఒక ఆస్ట్రాలజిస్ట్ ఈ ప్రపంచంలో రెండే రెండు ఉన్నాయి మనిషి అంటే మనీ షీ అంటే మనీ అంటే డబ్బు షీ అంటే ఆమె అంటే ఎవరైనా సరే ఈ రెండింటికి బానుసులు అవుతుంటారు మనీకి కానీ లేదంటే షీ అంటే ఆ లేడీకి కానీ సో ఈ రెండే ప్రధానం సో కాబట్టి మీకు యోని పూజ చేపిస్తాను మీకు అంత కలిసి వస్తుందని చెప్తాడు ఆయన మీకు యోని పూజ చేపిస్తాను తీసుకెళ్ళి అక్కడ ఉంది ఒక దేవాలయం ఆడ తీసుకెళ్ళి మీకు యోని పూ యోని పూజ కనుక చేపిస్తే మిమ్మల్ని కూర్చోబెట్టుకొని మీకు పిల్లలు పుట్టకపోతే పిల్లలు పుడతారు ధనం లేకపోతే ధనం వచ్చేస్తుంది ఇల్లు లేకపోతే ఇల్లు వస్తుంది కారు లేకపోతే కారు వస్తుంది మీరు రండి నాతో పాటు మీరు కూర్చొని మీరు సెక్స్ చేసినట్టుగా మీరు ఫీల్ అవుతుండే నేను పూజ చేస్తాను యోని పూజ అని చెప్పి కొత్త తరహా దందం వాళ్ళు పెట్టాడు ఆయన పేరు తెలుసుకోవచ్చు సరే ఆయన పేరు వేస్ట్ అర్థమై అందరికీ అర్థమైపోద్ది ఆ స్వామి తప్ప ఎవరు చెప్పరు సో మీకు శుక్రగ్రహం తక్కువగా ఉందంటే స్కాచ్ తాగండి శుక్రవారం రోజు మీరు స్కాచ్ తాగండి శుక్రగ్రహం బలపడిద్ది అని చెప్తున్నాడు ఆయన శుక్రవారం రోజు స్కాచ్ తాగితే శుక్రగ్రహం బలపడిద్ది అంట సో ఇలాంటివన్నీ చెప్తున్నారు సో ఇలాంటివి చెప్తున్నప్పుడు ఇలాంటి చెప్పి ఆస్ట్రాలజిస్ట్లు కూడా ఉన్నారు దానికి కూడా వాళ్ళు ఈ ఆచారం వేరు వామాచారం దీన్ని దీన్ని వామాచారం అంటారు ఈ పద్ధతులు కూడా ఉన్నాయి ఇది మీకు తెలియదు నాకే తెలుసు అని చెప్తుంటాడు ఆయన సో ఇలా డబ్బులు సంపాదించుకోవడానికి రకరకాల మార్గాలు అలాగే కామ కోరికలు తీర్చుకోవడానికి ఆశ్రమాలు ఆశ్రమాల్లో ఎక్కువ భాగం బ్లాక్ మనీ సెంటర్స్ ఉన్నాయి బ్లాక్ మనీ సెంటర్స్ మీరు ఆశ్రమాలకు వెళ్తే మీకు అర్థమవుతుంది నేను కొన్ని కొన్ని ఆశ్రమాలకు వెళ్తే నాకే మైండ్ పోయేటువంటి కార్యక్రమాలు అక్కడ జరుగుతుంటాయి డిజిటల్ పేమెంట్ తీసుకోరు కొన్ని ఆశ్రమాలకు ఓన్లీ కరెన్సీ తీసుకుంటారు ఈ డబ్బంతా ఏం చేస్తున్నారు అంటే కోతలు కట్టి లోపల వేస్తున్నారు అలాగే ఈ ఆశ్రమాలకి ఎక్కువ వెళ్ ఎవరు వెళ్తారంటే పొలిటీషియన్స్ వెళ్తుంటారు ఈ పొలిటీషియన్స్కి అలాగే కొన్ని ఆశ్రమాలకి మధ్య బలమైన సంబంధాలు ఉన్నాయి అలాగే స్వామీజీలకి పొలిటీషియన్కి సం బలమైన సంబంధాలు ఉన్నాయి ఈ ఆశ్రమాలన్నీ కూడా చాలా వరకు అన్నీ కాకపోయినా చాలా వరకు ఇవి ఒక నల్ల ధనానికి కేంద్రాలుగా వ్యభిచార గృహాలుగా లైంగిక వేధింపులుగా సెంటర్స్గా ఉన్నాయి చాలా వరకు ఎక్కడో వెరీ రేర్గా ఉన్నాయి కరెక్ట్గా నడిచేవి ఇదంతా కూడా సనాతన ధర్మానికి పట్టినటువంటి తెగులు ఈ సనాతన ధర్మం అనే దాన్ని పేరు చెప్పేసి ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి నేను చేయి చూపి చెప్తాను ఒక ఆయన అంటాడు ఆయన నేను మొహం చూసి చెప్తాను అంటాడు ఇంకొక నేను కాళ్ళు చూసి అంటాడు ఇంకొక ఆయన ఏమో మీకు డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా కానీ మీ చేయి చూసి చెప్తానంటే చేయి చూసి చెప్తాను అంటాడు నోటికొచ్చి చెప్తుంటారు వాళ్ళని నమ్ముతారు సో వాళ్ళని నమ్మి మోసపోతుంటారు ఇంకా స్వామి నమ్మి నమ్మడం మొదలు పెడితే కనుక ఆ స్వామీజీ ఏం చెప్తే చేస్తారు ఆ స్వామీజీని చేయి పట్టుకొని మామూలుగా అయితే ఒక ఒక పురుషుడు ఒక లేడీ చేయి పట్టుకోగలడా కానీ స్వామీజీ ఎక్కడైనా పట్టుకుంటాడు అదేమంటే నేను స్వామీజీని అని అంటాడు కానీ అతను కామ కోరికలు తెచ్చుకోవడానికి ఇలాంటివన్నీ ఉపయోగిస్తుంటాడు వాటికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సార్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కారణం ఏంటంటే ఇలాంటివి ప్రమోట్ చేస్తున్నారు యూట్యూబ్లో కూడా ప్రమోట్ చేస్తున్నారు స్వామీజీ ఏదో ఉంటుంది నీ దగ్గర పట్టుకొని నేను ఇక్కడ పట్టుకుంటాను ఇక్కడ పట్టుకోగానే నీకు మొత్తం అక్కడి నుంచి సైతాన్ వచ్చేసి దాంటాడు ఒక కథను వెనక తిరిగి ఒక తనను ఆ వెనక నుంచి సైతాన్ని వెళ్ళిపోద్దని ఇంకొక అతను అంటాడు ఇంకొక అతను వంగో వంగు ఉంటే నేను చెప్పు తీసుకొని కొడతాను పోద్దా అంటాడు ఇట్లా రకరకాలు చేసేవాళ్ళు ఉన్నారు ఇంకో కొంతమంది జుట్టు పెట్టుకొని నేను వంగ తీసి కొడతాను సైత అనుభూతి అని చెప్తాడు చాలా ఉన్నాయి యూట్యూబ్లో వస్తుంటాయి కదా సో ఇటువంటి పిచ్చి పిచ్చి అన్నీ చేసి ఇదే సనాతన ధర్మం ఇదే హిందూ ధర్మం అని అనేలాగా కొంతమంది చేస్తున్నారు సో కాబట్టి అసలు వీళ్ళ మీద ఒక రిస్ట్రిక్షన్ ఉండాలి అసలు ఈ స్వామిజీల మీద ఎందుకు రిస్ట్రిక్షన్ ఉండదు అసలు ఇప్పుడు ఇన్ని కేసులు బయటకు వచ్చాయి కదా అనేక మంది కేసుల మీద లైంగిక వేధింపుల కేసులు ఉన్నాయి అసలు ఈ స్వామీజీలు ఎవరైతే ఆస్ట్రాలజిస్టులు ప్రతివాడు ఆస్ట్రాలజిస్టే అసలు వాడికి ఉన్న క్వాలిఫికేషన్ ఏదో తెలియదు అదే అంటే నా పూర్వీకుల నుంచి వచ్చినాయి అని అంటాడు ఒకడు ఇంకొకటి ఏంటంటే నేను ఆల్రెడీ నేను పుస్తకాలు చదివాను అనేక పుస్తకాలు అంటాడు ఇంకోటి నేను పిహెచ్డీ చేశాను అంటాడు వాడి జాతకం వాడికి తెలియదు వాడే వాడేంటి వాడికి తెలియదు వాడేంటి వాడికి తెలియదు వాడి ఇక్కడికి వచ్చి చదువుతాడు సో ఇవన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు సో ఈ బలహీనతలు మనం బాధలో ఉన్నప్పుడు ఎవడో వచ్చి ఏదైనా చెప్తే అదేమన్నా మనకి వర్కౌట్ అవుద్దామో మనకు పనికొస్తామో అనేది సహజం అనుకుంటారు ఎవరైతే బాధల్లో ఉన్నారో వాళ్ళని క్యాచ్ చేసి వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకునే పని ఈ స్వామీజీలు చేస్తుంటారు చాలామంది అందరిని కాదు కానీ కొంతమంది స్వామీజీలు చేస్తుంటారు సో ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పెట్టాలి ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది హాస్టాలజిస్టుల మీద కేసులు పెట్టారు వాళ్ళ మీద కేసులు పెడితే పోలీసులు తీసుకెళ్లి అరెస్ట్ చేసే సందర్భాలు ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాలలోనే కొంతమంది అరెస్ట్ అయి ఉన్నారు ఇంకా కొంతమంది కూడా అరెస్ట్ అవుతారు అది ముందుకు రావాలి కేసులు పెట్టాలి వీళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ కనుక బ్లాక్మెయిల్ చేసి కొంతమంది చెబుతారు నువ్వు ఇది చేసుకోకపోతే నువ్వు అవి ఉంటాడు పైగా సెలబ్రిటీస్ని కాన్సన్ట్రేషన్ సినిమా వాళ్ళని కాన్సన్ట్రేషన్ చేస్తారు ప్రభాస్కి ఏదో ఉందంటాడు వీడు ప్రభాస్కి ఏదో ఉంది వీడికి ఎందుకు అసలు ఏదో ఉందని చెప్తాడు సో ఇలాంటి వాళ్ళు ఉన్నారు వీళ్ళని కట్టడి చేయాలి వీళ్ళని కట్టడి చేయకపోతే భారత సమాజం చాలా నష్టపోతుంది అన్ని రకాలుగా నష్టపోతుంది ఇప్పుడు మరి ఇప్పుడు సీతనానంద స్వామి ఆయన పేరు పెట్టుకున్నాడు ఆశ్రమం పెట్టుకున్నాడు కొన్ని కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయంట ఆయనకి ఆ మొబైల్ కనుక ఓపెన్ చేస్తే ఆ మొబైల్లో ఆ లేడీస్కి సంబంధించిన ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి మరి ఆయన స్వామి చేట్ అవుతాడు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి పర్మినెంట్గా జైలు వేయాలి సో అసలు జైల్లో వేయటానికి ముందు అసలు స్వామీజీలు ఎంతమంది ఉన్నారు వీళ్ళ సంగతి ఏందనేది ఒక స్క్రూట్ టీ పెట్టాలి అప్పుడు కానీ ఈ ఆస్ట్రాలజిస్టులు ఎవరు వీళ్ళంతా ఆస్ట్రాలజిస్టులా లేకపోతే నకిలీ ఆస్ట్రాలజిస్టులా అసలు వీళ్ళు ఎవరు అనేది ముందు పోలీసులు అలర్ట్ కావాలి బహుశా నేను అనుకుంటా హైదరాబాద్లో అది చేస్తారు సజ్జనార్ గారు కమిషనర్గా వస్తున్నారు ఇప్పుడు కాబట్టి అది చేసే అవకాశాలు ఉన్నాయి ఒకవేళ సోషల్ మీడియాలో ఇలాంటి వాటిని ప్రశ్నించిన వాళ్ళే నువ్వు ఇండియా కాదని క్వశ్చన్ చేస్తున్నారు సరే చేస్తారు యథార్థవార్దే లోక విరోధి అంటారు నిజాలు చెప్తే జీర్ణించుకోలేరు చాలామంది నేననుకోవటం ఇప్పుడు కమిషనర్గా కొత్తగా డీజీపీగా శివధర్ రెడ్డి గారు ఉన్నారు కొత్తగా అపాయింట్ అయ్యారు కమిషనర్గా సజ్జనార్ గారు వచ్చారు సజ్జనార్ గారు నాకు తెలిసినంత వరకు ఈ నకిలీ ఆస్ట్రాలజిస్టులు నకిలీ చేస్తున్నారు కదా వీళ్ళని ఖచ్చితంగా నిఘా పెడతారు వీళ్ళ మీద నిఘా పెట్టి ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశాలు లేకపోలేదు ఓకే సార్ థ్యాంక్ యూ